మన దామోదర్ రాజనరసింహ మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు బలపరిచిన బడాపేట జే అమ్మ గారికి మేమందరం మద్దతు గెలుపుతూ భారీ మెజారిటీతో ఆట గుర్తును గెలిపిస్తున్నాం ఉన్న గ్రామానికి మన పడంట జయమ్మ శాఖ మంత్రి రామోద రాజేంద్ర సింహ బలపరిచిన అభ్యర్థి ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయించుకొని ఈ బ్యాటు గుర్తుని గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ వేడుకుంటున్నారు అని అందరికీ మేము గెలుపొందుతున్నాం బ్యాటు గుర్తుకే ఓటు నా గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ నన్ను నమ్మి దామోదర్ రాజేంద్ర గారు మంత్రివర్యులు మా అమ్మగారికి టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు శివంపేట గ్రామంలో ప్రత్యేక అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇంతవరకు చేసినాం మరి ముందు కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు బలపరిచినందుకు టికెట్ ఇచ్చి చేసినందుకు మనం గెలిపించుకుంటే ప్రతి ఆడపిల్ల పెళ్ళికి పద్దెనిమిది వేల రూపాయలు ఆడపిల్ల ఉడితే సుకన్య సంయోజన యోజన కింద మంత్రి మంత్లీ డిపాజిటు గ్రామంలో నీటి ఎద్దడి చాలా ఉంది ప్రజల కోసం ఆరో ప్లాట్ ఏర్పాటు చేస్తా సీసీ కెమెరాలు భద్రత చాలా రోజుల్లో చాలా ఇబ్బంది ఉంది కనుక సిసి పుట్టే టోటల్గా సిసి అండర్ గ్రైండ్ రైల్ సిసి రోడ్లు మెటల్ రోడ్లు ప్రతి ఒక్క ఢిల్లీకి నల్లా ఇచ్చే పథకం ప్రవేశపెడతా ఎప్పుడైతే మిషన్ పెట్టి ఎక్కడైతే నల్లాలు ఇవ్వలేరో ఇప్పుడు ప్రతి ఇంటికి నల్లా ఇచ్చేది ఎంత ప్రతి చెవురాస్త్రాలో ఐమెక్స్ ఖచ్చితంగా నిర్వహిస్తా ఏ కుటుంబంలో అయితే అకాల మరణం చెందుతుందో ఆ కుటుంబానికి తక్షణ అప్పటి సాయం ఆరు వేల రూపాయలు వైకుంఠ రథం వైకుంఠ రథం ఓన్గా నేనే పెట్టుకుంటాను నూతన కమ్యూనిటీ హాల్సు పాతయి ఈ చర్చి మసీదు గుడి ఏ దానికైనా సరే తగిన సాయం అందించడానికి సిద్ధంగా ఆర్థిక ఇబ్బందులు నుండి పిల్లలు చదవలేని పరిస్థితులు ఉంటే వాళ్ళకి ఫీజులు కట్టి చదివించే బాధ్యత నాది ప్రతి ప్రతి నెల గ్రామ పంచాయతీ దగ్గర ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తారు ఈ పథకాలు ప్రతి జనానికి ఉపయోగపడేలా యువతకు ఇక్కడ కొంతమంది దొంగలు చెరువులు కుంటలు మొత్తం కాల్ చేసి మైనింగ్ మాఫియా నడిపించి పిల్లలకు ఆడుకునే గ్రౌండ్ లేకుండా పోయింది దాన్ని పూడ్చి పర్మనెంట్ గ్రౌండ్ చేసి ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ క్రీడలు నిర్వహించడానికి సహకరిస్తారు ఇప్పుడు కొంతమందికి అరువులు ఉన్నారు ఇందిరామ ఇండ్లు ఉన్నాయి పింఛన్లు ఉన్నాయి ఇలాంటి పథకాలు నేరుగా పోతలేవు వీడు వాడు వీడు ఈ పార్టీ వాడు వాడు వ్యక్తి వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు నేను గెలిచిన తర్వాత ప్రతి ఒక్క గవర్నమెంట్ పథకం అరువులైన ప్రతి ఒక్క ఇంటికి చేరాల నా కృషి చేస్తాను మినిస్టర్ గారు అండదండలతో ప్రతి ఒక్క వర్క్ కానీ కాంగ్రెస్ పార్టీ పెద్దలతోటి అందరినీ కలుపుకొని మినిస్టర్ గారి ఆధ్వర్యంలోనే ప్రతి ఒక్క వర్క్ చేయడం జరుగుతుంది మినిస్టర్ గారి సపోర్టు చాలా ఉంది కనుక ప్ర ప్రతి ఒక్క వ్యక్తికి నాతో అయినంత సాయం ఖచ్చితంగా చేస్తా ఉపాధి లేని విద్యార్థులకు కొంతమంది ఉన్నారు కార్యకర్తలను కాపాడుకుంటా ప్రతి ఒక్క విద్యార్థులు ఇప్పుడు చదివిన వాళ్ళు ఫీజులు చేసి డిగ్రీలు చేసి ఖాళీగా ఉన్నారు ప్రతి ఒక్కరికి ఉపాధి కోసం సార్తో నేను అడిగి ప్రతి కంపెనీలలో కూడా నేను పెట్టి పాసా నేను తీసుకుంటే ప్రధాన నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అందరూ మా కాంగ్రెస్ పార్టీని మనం అనువనించినందుకు మా కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈ అండదండాలు ఇప్పుడు అన్నీ మా చెప్పినట్టుగా ఆయన తోటి ఉండి మేము అందరూ ఊరల్లో అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కార్యకర్తలు కలిసి మనం గెలిపించి ఆ పనులన్నీ మనము అందరూ అండగా ఉండి మనం అందరం గెలిచి ఆయనకు ఆ పనులు చేపిస్తామని మేము అందరూ కోరు